బాలకృష్ణ అనేటువంటి వ్యక్తికి మాట్లాడటమే చేత కాదు. అతను ఏంటంటే సినిమాలో చేసినట్టు ఏదో పిచ్చి పిచ్చి వేషాలు విన్యాసం. ఆయనకి నెత్తి మీద బొచ్చే లేదు, ఆయన మీసం తిప్పే అంత మగోడు కాదు, అంత శక్తివంతమైనటువంటి లీడరు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు దెబ్బకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల దెబ్బకి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూసి వీళ్ళకి మైండ్ పోయి ఆ బాలకృష్ణకి పిచ్చోడు అనేటువంటి ఒక సర్టిఫికేట్ ఉంది, అది క్లియర్. ఆయనకి ఏం చేయాలో అర్థం కాక అప్పుడప్పుడు పిచ్చి పిచ్చి చేష్టలన్నీ చేస్తా ఉంటాడు. దానికి మనం కంగారు పడాల్సినంత అవసరమే లేదు. బాలకృష్ణ తొడగొట్టినా, మీసం తిప్పినా, చించుకున్నా ఏమీ లేదు. తప్పు చేసినోడు ఎవరికైనా జైలుకు పోవాల్సిందే, తప్పు చేసినోడు శిక్ష అనుభవించాల్సిందే. చట్టం ముందు ఎవరైనా చుట్టాలు ఎవరు కాదు. నీకు తగిన బుద్ధి చెప్పడానికి 2024లో జనం రెడీగా ఉన్నారు. బాలకృష్ణ, నీ పిచ్చి కొద్దిగా తగ్గించుకో, ఇంటికి పోయి మ్యాన్షన్ హౌస్ ఇంక 2 పెగులు ఎక్కువ తాగాయా అని చెబుతా ఉన్నాం.
అంటే పవన్ కళ్యాణ్ కూడా వార్నింగ్లు ఇస్తున్నాడు కదా.
ఏముందండి ఆయన గారు వార్నింగ్లకి ఇవాళ ప్రజలు చూస్తున్నారు. ఇవాళ సైనికుల పరిస్థితి ఏందనేది వాళ్ళు అగమ్యగోచరంలో పడ్డారు. ఏంటి మనం
వీడియోలు కూడా పెడుతున్నారు, సెల్ఫీ వీడియోలు.
ఇంతలాగా మనం నమ్మి మోసపోయామేందని వాళ్ళ సైనికులే ఈరోజు బాధపడేటువంటి పరిస్థితికి ఆయన తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఆయన గురించి మనం ఎక్కువగా మాట్లాడుకోవాల్సినంత అవసరం లేదు, ఆలోచించాల్సినంత అవసరం అంతకంటే లేదు.
అండ్ లోకేష్ గారు కూడా చూసినట్లయితే ఢిల్లీకి వెళ్ళిపోయాడు, పారిపోయాడు.
లోకేష్ అనేటువంటి వ్యక్తి ఢిల్లీకి ఎందుకు వెళ్ళాడంటే ఎంజాయ్ చేయటానికి, అమ్మాయిలతో సెల్ఫీలు దిగటానికి, గెస్ట్ హౌస్లో సరదాలు చేయటానికి లోకేష్ అనేవాడు ఢిల్లీలో ఉన్నాడు. ఇవన్నీ కూడా 2-3 రోజులు బట్టి మనం సోషల్ మీడియాలో చూసినటువంటి మాట వాస్తవం వాస్తవం. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీ తండ్రి తప్పుడోడయ్యి జైల్లో ఉంటే, నువ్వు ధైర్యం ఉంటే నువ్వు వచ్చే యోగాలో నడుపు, నువ్వు భయొచ్చుడివి, నిన్ను ఎప్పుడు లోపలేస్తారో చట్టానికి నువ్వు దొరికిపోతావు అని మీరు తెలివిగా మా ఒక గేము, అల్లుడు ఒక నాటకం, ఈయన బాబు గారు చూస్తున్నా లోపల కూర్చొని కన్నీళ్లు పెట్టుకోవటం ఏందండి ఇది?
పవన్ కళ్యాణ్ ఒకటి.
ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. 24లో 175కు 175 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. దీనికి ఎటువంటి తిరుగులేనటువంటి విషయం ఇది. చంద్రబాబు నాయుడు జైలు యాత్ర, లోకేష్ జైలు యాత్ర, బ్రాహ్మణి పాదయాత్ర, వాళ్ళ అమ్మగారు నమస్కారం యాత్ర తప్పితే అంతకుమించి ఏమి లేదు. మళ్ళీ జగను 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 జగనే ముఖ్యమంత్రి. 30 సంవత్సరాల పాటు జగనే ముఖ్యమంత్రి.